హలో అండి, నమస్తే. నేను మీ జాహ్నవి. Welcome to B R K. మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే అందులో చిత్ర విచిత్రమైన ఆలయాలు కూడా ఉన్నాయట. మరి అందులో ఉన్నటువంటి ఒక వింతైన ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా అసలు ఆ మందిరంలోకి వెళ్లే ముందే మందు తాగి వెళ్ళాలట. బూతులతో ఆ భగవానుణ్ణి కీర్తించాలట. దక్షిణ భారతదేశం గొప్ప సంస్కృతి, చారిత్రక అద్భుతాలకు నెలవు. దేశంలోని అత్యంత ఆకర్షణీయమైన దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వాటిలో Kodungallur శ్రీ కురుంబ భగవతి ఆలయం కూడా ఒకటి. నిర్మాణ వైభవం పరంగానే కాకుండా దాని విచిత్రమైన విశిష్టమైన సంప్రదాయాలకు కూడా ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. Kerala లో ఉన్న ఈ గుడి ప్రత్యేకతలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. Kodungallur శ్రీ కురుంబ భగవతి ఆలయంలో ఏటా అంటే ప్రతి సంవత్సరం కూడా మార్చి ఏప్రిల్ మధ్య నిర్వహించే భరణి ఉత్సవం చాలా ప్రత్యేకమైందని చెప్పాలి. ఈ పండుగలో జంతు బలులు చాలా సాధారణమట. అయితే ఈ పద్ధతిని ఇప్పుడు నిషేధించారు. ఈ ఉత్సవానికి సమీప గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారట. ఆ ఆచారంలో భాగంగా ఈ భక్తులు మద్యం సేవించి ఆలయంలోకి ప్రవేశిస్తారట. పండుగ సమయంలో పురుషులు, మహిళలు ఏడు రోజుల పాటు అసభ్యకరమైన భక్తి పాటలు పాడడం, దూషించడం, కత్తులు మోయడం వంటివి చేస్తారట. ఆశ్చర్యకరంగా భక్తులు తమకు తాము గాయాలు కూడా చేసుకుంటారంట. ఆలయ పరిసర ప్రాంతాలు రక్తంతో తడిసి కనిపిస్తాయి. పండుగ ముగిసిన తర్వాత ఈ రక్తపు మరకలను తొలగించడానికి, శుభ్రం చేయడానికి ఒక వారం పాటు ఆ ఆలయాన్ని మూసివేస్తారట. కురుంబ భగవతి దేవాలయం Kerala లోని త్రిశూర్ జిల్లా Kodungallur వద్ద ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో ఎనిమిది చేతులతో భద్రకాళీదేవి విగ్రహం ఉంది. ఆమె చేతుల్లో రాక్షస రాజు దారుక పుర్రె, గంట, కత్తి, పట్టీలు, ఇతర వస్తువులన్నీ కూడా ఉంటాయంట. ఆలయంలో గణపతి, వీరభద్ర విగ్రహాలు ఉండగా ప్రధానంగా భద్రకాళీదేవికి పూజలు జరుగుతాయి. అయితే ఆ భద్రకాళి విగ్రహం ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది. కురుంబ భగవతి ఆలయ క్షేత్రనాథుడిగా ఆ పరమేశ్వరుణ్ణి భావిస్తారు. భారతదేశంలోని నూట ఎనిమిది ముఖ్యమైన శివాలయాల్లో ఒకటిగా ఈ పవిత్ర స్థలాన్ని భావిస్తారు. ఈ గుడిని ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియదట. ఆలయం లోపల ఉన్న ఆ శివుడు మందిరం భద్రకాళీదేవి మందిరం కంటే పురాతనమైనదిగా మరికొందరు నమ్ముతారు. పురాణాల ప్రకారం మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన ప్రఖ్యాత హిందూ ఋషి పరశురాముడు రాక్షసరాజు దారుక నుంచి సవాలు ఎదుర్కొంటాడట. తన ప్రజలను రక్షించడానికి పరశురాముడు శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై శక్తిగా భద్రకాళీదేవి ఆలయాన్ని నిర్మించమని సలహా ఇచ్చినట్లు పరశురామ మహర్షి శివాజ్ఞను అనుసరించి తన ప్రజలను రక్షించడానికి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం.
అయితే శక్తి దేవత భద్రకాళి దారుక అనే రాక్షసుడిని చంపి పరశురాముడిని అతని ప్రజలను రక్షించారు. అప్పటి నుంచి కురుంబ భగవతి ఆలయంలో అమ్మవారికి పూజలు జరుగుతున్నాయని అంటారు. మార్చ్ లేదా ఏప్రిల్లో జరిగే ఈ భరణి ఉత్సవం కుల భేదాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే వేడుకగా గుర్తింపు పొందింది. ఈ భరణి ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో నిమ్న కులాల వారు పాల్గొంటారు. అమ్మవారికి భక్తులు కుంకుమ, పసుపు పొడి, మిరియాలు, కోడిగుడ్లు వంటి నైవేద్యాలు సమర్పిస్తారట. Kodungallur ఆలయ ప్రాంగణంలో దైవ వాక్కు చెప్పే వ్యక్తులు ఉంటారు. వారు సింధూరం, మెరిసే దుస్తులు, భారీ నగలు ధరించి నృత్యం చేస్తారు. ఆడవారు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఆలయం చుట్టూ తిరుగుతారు. నాద నాద అనే ఏడుపులతో పాటలు పాడుతారు. ఇందులో దేవిని ఉద్దేశించి దూషించే భాష ఉంటుందట. భక్తుల మాటల ప్రకారం ఈ భాష దేవతను ప్రశంసించినట్లని భావిస్తారు. ఎక్కువ బూతులు వినియోగించి పాడిన పాటకు బహుమతులుంటాయట. భరణి ఉత్సవం తరువాత Kodungallur భగవతి ఆలయాన్ని వారం రోజుల పాటు మూసివేస్తారట. అబ్బా, వింటుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే మనం మన మాటలతో పాటలతో పొగిడే ఆలయం చూసాం, కానీ ఇది చాలా చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా ఆలయం. సో వింటుంటే ఖచ్చితంగా ఇలాంటి ఆలయాలకు సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను, కొత్త కొత్త కాన్సెప్ట్స్తో. So please keep watching B R K. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.